ప్రియ దేవుని బిడ్డలారా, మన ధ్యాన భాగం యోబు గ్రంథం మొదటి అధ్యాయం ధ్యానించబోతున్నాము. ఒకటో వచనం నుండి వినండి. ఊజు దేశమందు యోబు అనే మనుష్యుడొకడు ఉన్నాడు. అతడు యథార్థపరుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగారు. అతనికి ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడుగాడిదలు కలిగి బహుమంది పనివారు అతని ఆస్తిగా ఉన్నారు. గనక తూర్పుదిక్కు జనులందరిలో అతడే గొప్పవాడై ఉన్నాడు. అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ ఇండ్లలో విందు చేయనై కూడేటప్పుడు తమ ముగ్గురు అక్కచెల్లెండ్రు తమతో కలిసి అన్నపానాలు పుచ్చుకోవాలని వారిని పిలిపిస్తూ వచ్చారు. కాని వారి విందు దినాలు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయాలలో దేవుణ్ణి దూషించారేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయాన లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పిస్తూ వచ్చాడు. యోబు నిత్యము అలాగున చేస్తున్నాడు. విశ్వాసులారా గమనించండి, యోబు నివసించిన ప్రదేశం సిరియా ఎడారుల మధ్య ఎక్కడో ఉంది. భౌగోళికంగా దాన్ని ఇప్పుడు గుర్తుపట్టడం చాలా కష్టం. సిరియా ఎడారులలో అన్నప్పుడు ఒక్క విషయం మనకు చప్పున గోచరిస్తుంది. అపోస్తలుడైన పౌలును దేవుడు ఈ ప్రాంతాలలోకే ప్రవాసముండడానికి పంపించాడు. అరేబియా ఎడారి ప్రాంతాలలో పౌలు అజ్ఞాతవాసం చేశాడు. దేవుడు తన సేవకులనెందరినో ఈ అరణ్యసీమలో ఘనమైన సేవ కోసం సిద్ధపరిచాడు. యోబును ఊజులో దేవుడు ఉంచాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఊజులాంటి చోటు ఒకటి దేవుని చేత ఏర్పరచబడి ఉంటుంది. ఊజు అనే ఊరి ప్రాముఖ్యమేమీ లేదు. కాని అక్కడ నివసించిన యోబు అనే వ్యక్తి ద్వారా దేవుడు మనకెన్నో ఆధ్యాత్మిక పాఠాలు నేర్పబోతున్నాడు. యోబు ఎలాంటివాడు? యథార్థవర్తనుడు, న్యాయవంతుడు. అంటే ఏమిటి? అతనికి దేవునికి మధ్య సంబంధాలు సరిగ్గా ఉన్నాయి. దేవునితో సమాధానము కలిగి ఉన్నాడు. తన కుమారుల పక్షాన దహన బలులు అర్పించాడు. అతడు దేవునికి భయపడే వ్యక్తి. దేవుణ్ణి ప్రేమించాడు.
గనుక చెడుతనాన్ని ద్వేషించాడు. దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరిగినవాడు. యోబుకు మొత్తం పది మంది పిల్లలు. యోబుకు మంచి ఆస్తిపాస్తులున్నాయి. అందరూ సుఖంగా హాయిగా నిశ్చింతగా ఉన్నారు. ప్రయాణాలు చేయాలంటే ఎన్నో ఒంటెలున్నాయి, ఆడుగాడిదలున్నాయి. గాడిద పాలు సమృద్ధి. ఆ రోజుల్లో గాడిద పాలు ఎక్కువ ఖరీదు. అయితే మన దేశంలో గంగిగోవు పాలు గంటెడైనా చాలు, కడివెడైననేమి కరము పాలు అంటారు. కాని ఊజు దేశంలో ఆడుగాడిదలు గలవాడు గొప్ప ధనికుడు. యోబు లక్షాధికారిని మించిన కోటీశ్వరుడు. ఇంత ఐశ్వర్యమున్నా యోబు హృదయంలో భయమున్నది. తన కుమారులు ఎక్కడ పడిపోతా. యోబుకు తాను మంచివాణ్ణని ధీమా ఉంది. తన కుమారుల పక్షాన దహనబలులు అర్పిస్తాడు గాని తన మాటేమిటి? తను పాపరహితుడా? తాను మాత్రం నీతిమంతుణ్ణి అనే స్వాతిశయం అతని గుండెలో ఒక మూలన దోబూచులాడుతున్నది. అతడు గ్రహించలేదు. యోబు తన కుటుంబానికి తానే ప్రధాన యాజకుడు. ఇంతవరకు ఇది యోబు వృత్తాంతం. పిల్లల ఆధ్యాత్మికత యోబు తన కుమారుల విషయం దేవునికి నివేదించుకునేవాడు. పాత నిబంధనలోని దహన బలులు యేసుక్రీస్తునే సూచిస్తాయి. యోబు దైవజనుడు అని మనం మొదట గ్రహించాలి. ఆరో వచనం నుండి, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలువటానికి వచ్చిన దినమొకటి తటస్థించింది. ఆ దినమున అపవాది అయినవాడు వారితో వచ్చాడు. యెహోవా అడిగాడు, నీవు ఎక్కడి నుండి వస్తున్నావు? అపవాది అన్నాడు, భూమి మీద అటూ ఇటూ తిరుగులాడుతూ అందులో సంచరిస్తూ వచ్చాను. అందుకు యెహోవా అన్నాడు, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, నాయందు భయభక్తులు గలవాడై చెడుతనాన్ని ద్వేషించినవాడు, విసర్జించినవాడు. భూమి మీద అతని వంటివాడు ఎవడునూ లేడు. అపవాది అన్నాడు, యోబు ఊరికే నీయందు భయభక్తులు గలవాడయ్యాడా? నీవు అతనికి, అతని ఇంటివారికి, అతనికి కలిగిన సమస్తానికి చుట్టూ కంచెవేశావు గదా. నీవు అతని చేతి పనిని దీవించటాన్ని బట్టే అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. అయినా ఇప్పుడు నీవు నీ చేయి చాచి అతనికి కలిగిన సమస్తాన్ని మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదటనే నిన్ను దూషించి నిన్ను విడిచిపోతాడు. అందుకు యెహోవా అన్నాడు, ఇదిగో అతనికి కలిగిన సమస్తము నీ వశమున ఉన్నది, అతనికి మాత్రం నీవు ఏ హాని చేయకూడదు. అంతటా అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళాడు.
దేవుని బిడ్డలారా, వింటున్నారా? ఇది పరలోకంలో దృశ్యం. అక్కడ ఏం జరుగుతున్నదో ఇక్కడ యోబుకు గాని మరెవరికి గాని ఏమీ తెలియదు. దేవుని ప్రజలను గురించి పరలోకంలో చర్చలు జరుగుతాయంటే ఇదెంతో ఆశ్చర్యం గొలిపే విషయమే. దేవుని కుమారులు అనగా దేవుని దూతలు దేవుని సముఖంలో నిలవడానికి వెడుతున్నారు. దేవదూతలు దేవుని సృష్టే. పరలోకంలో దేవదూతలు ఎందరున్నారో మనము లెక్కించలేము. దేవదూతల సృష్టి మానవ సృష్టి వంటిది కాదు. ప్రతి దేవదూతను దేవుడు ప్రత్యేకంగా సృజించాడు. కాని మానవులమైన మనం ఆదాము అనే మూల పురుషుని నుండి వచ్చాము. దేవదూతలు ఎప్పటి సంగతులు అప్పుడే దేవునికి నివేదించడానికి పరలోకంలో ఆయన సన్నిధిలో నిలుస్తారు. వారితో పాటు అపవాది అనగా సైతాను కూడా వచ్చాడు. అయితే సైతాను కూడా దేవునికి సమాచారం నివేదిస్తాడా? అవును, వాడు ఎంత శక్తిమంతుడైనా దేవుని సెలవు లేనిదే ఏమీ చెయ్యజాలడు. మరి ఈ సైతాను ఎక్కడి నుండి వచ్చాడు? నరకం నుంచా? అతడు నరకం నుంచి రాలేదు. నరకం ఇంకా తెరవబడలేదు. వెయ్యేండ్ల పరిపాలన వరకు నరకం తెరవబడదు. నరకం అంటే ఏమిటనుకున్నారు? నరకం సైతాను కోసం, అతని దూతల కోసం ఏర్పరచబడిన చోటు. అయితే వీరింకా ఆ నరకంలో లేరు. నరకం ఇంకా తెరవబడి ఉండలేదు. సైతాను ఈ లోకంలో యథేచ్ఛగా తిరగగలడు, సంచారం చేయగలడు. ఈ లోకం సైతాను తిరిగే చోటు. సైతాను ఈ లోకాధిపతి. ఇంకా వాడు నరకంలోకి పోలేదు. సైతాను ఈ భూమి నలుమూలలా సంచరిస్తున్నాడు. రెండు కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం సైతాను ఈ యుగ సంబంధమైన దేవత లేక దేవుడు. ఎఫెసీ రెండో అధ్యాయం రెండో వచనం ప్రకారం ఈ సైతాను వాయుమండల సంబంధమైన అధిపతి. అందుచేత వానికి ఈ భూమిపై ఎంతో స్వేచ్ఛ ఉంది. ఒకటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో పేతురు హెచ్చరిక, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించే సింహము వలె ఎవరిని మింగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. యోబు గ్రంథంలో వీడు తిరుగుతున్నాడంటే అందుకే. యోబును మింగాలని ఈ గర్జించే సింహములాంటి సైతాను కుట్రాలోచన చేస్తున్నాడు. నేను తిరగడానికి నాకు లైసెన్సు ఉంది అంటున్నాడు సైతాను.
మీకు జ్ఞాపకముందా? అపవాది యేసునే శోధించాడు. అతడేమన్నాడు? నీవు నాకు నమస్కరిస్తే ఈ లోకరాజ్యాల మహిమైశ్వర్యమంతా నీకిస్తాను. దానికి యేసు ప్రభు ఏమన్నాడు? నీవెలా ఇస్తావు? ఇవి నీవే అని ఆయన ప్రశ్నించలేదే. అంటే ఇదంతా సైతాను వశంలోనే ఉందని ప్రభువు అంగీకరించాడని గ్రహించాలి. అయితే ఈ శోధనను ప్రభు ముఖాముఖిగా ఎదిరించాడు. అనగా ఈ లోకరాజ్యాలన్నిటిలోకి సైతానుకు ప్రవేశముంది అని అర్థం. ప్రియ విశ్వాసి, ఒక్కసారి ఈ లోక పరిస్థితిని తేరి చూడండి. సైతాను హస్తం పనిచేస్తున్నదని మీకు అనిపించటం లేదా? దేవుడే కొంతకాలం మట్టుకు సైతానుకు ఈ స్వేచ్ఛ ఇచ్చాడు. దేవుడు సర్వశక్తిమంతుడు, అయితే సైతాను శక్తిమంతుడు. మనము సైతానును గొర్రెపిల్ల రక్తంతో మాత్రమే గెలవగలం. దేవుడు యోబును గురించి మంచి సాక్ష్యం పలికాడు. సైతాను యోబును దెబ్బతీయాలని చూచాడు. గాని యోబు చుట్టూ దేవుడు కంచె వేశాడు. గనుక సైతాను యోబును ఏమీ చేయలేకపోయాడు. దేవా, నీవు కంచె వేశావు గదా, దాన్ని నేనెలా దాటగలను అని సైతానే ఒప్పుకుంటున్నాడు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విశ్వాసి చుట్టూ ఈ రోజున కూడా దేవుడు వేసిన కంచె ఉంది. దేవుడు అనుమతిస్తేనే గాని సైతాను విశ్వాసిని ముట్టజాలడు. దేవుడు అనుమతించాడు అంటే అది విశ్వాసి మేలుకే. సైతాను మానవతను, మానవులను ద్వేషిస్తాడు. యోబు మీద నిరాధారమైన నిందారోపణ చేస్తున్నాడు. యోబు ఒక అవకాశవాది అంటున్నాడు. నీవు యోబు చుట్టూ వేసిన కంచెను తొలగించి చూడు, యోబు భక్తి బండారం బయటపడుతుంది అని సవాలు చేస్తున్నాడు. దేవుడు యోబు చుట్టూ వేసిన కంచెను తీసివేయగానే సైతాను యోబును ముట్టడించసాగాడు. సైతాను క్రూరుడు. సైతాను క్రూరుడైన యజమాని. కాని మన దేవునికి సేవ చేసేవారు ధన్యులు. వారి యజమాని కృపామయుడు. ఇంకేముంది? యోబు ఆస్తిపాస్తులు, అతనికి ఉన్నదంతా పూర్తిగా ధ్వంసమైపోయాయి. ఇది దేవుడి అనుమతి మీదనే జరిగింది. దేవుని మీద, యోబు మీద అపనిందలు ప్రచారం చేసే అపవాది తాను చేయదలుచుకున్నదంతా చేశాడు. సైతాను దేవునికి మానవునికి కూడా శత్రువే. పదమూడో వచనం, ఒక దినమున యోబు కుమారులు కుమార్తెలు తమ అన్న ఇంట భోజనం చేస్తూ ద్రాక్షరసం పానం చేస్తూ ఉండగా ఒక దూత అతని వద్దకు వచ్చి అన్నాడు, ఎద్దులు నాగలి దున్నుతూ గాడిదలు వాటి సమీపమున మేస్తూ ఉండగా షబాయీయులు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివారిని హతం చేశారు. జరిగినది తెలియచేయడానికి నేనొక్కణ్ణే తప్పించుకొని వచ్చాను.
అతడు ఇంకా మాట్లాడుతూ ఉండగా మరి ఒకడు వచ్చి అన్నాడు, దేవుని అగ్ని ఆకాశము నుండి పడి గొర్రెలను పనివారిని రగులబెట్టి కాల్చివేసింది. దానిని నీకు తెలియజేయడానికి నేనొక్కణ్ణే తప్పించుకొని వచ్చాను. అతడు ఇంకా మాట్లాడుతూ ఉండగా మరి ఒకడు వచ్చి, కల్దీయులు మూడు సమూహములుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గము చేత పనివారిని చంపారు. నీకు దానిని తెలియచేయడానికి నేనొక్కణ్ణే తప్పించుకొని వచ్చి ఉన్నాను. అతడు మాట్లాడుతూ ఉండగా మరొకడు వచ్చి అన్నాడు, నీ కుమారులను నీ కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేస్తూ ద్రాక్షరసం పానము చేస్తూ ఉండగా గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యువకుల మీద పడినందున వారు చనిపోయారు. దానిని నీకు తెలియచేయడానికి నేను ఒక్కణ్ణే తప్పించుకొని తిరిగి వచ్చాను. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెండ్రుకలు గొరిగించుకొని నేలమీద సాష్టాంగపడి నమస్కారము చేసి అన్నాడు, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చాను, దిగంబరినై తిరిగి అక్కడికి వెడతాను. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకొని వెళ్ళాడు. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందు యోబు ఏ పాపము చేయలేదు. దేవుడు అన్యాయము చేశాడని చెప్పలేదు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? ఎలాంటి పరిస్థితిలో యోబు ఉన్నాడో గుర్తించండి. యోబు శత్రువులు వచ్చి పడ్డారు. అతని పశు సంపదనంతా కొల్లగొట్టుకుపోయారు. అది దేవుని అగ్ని, అనగా దేవుడు అనుమతించిన అగ్ని. అది వచ్చి పడి అతని ఆస్తినంతా దగ్ధం చేసింది. మరొక చెంప నుండి మరికొందరు వచ్చి అతని ఆస్తిని దొంగిలించుకుపోయారు. మరొక దిక్కు నుండి సుడిగాలి వచ్చింది. యోబు సంతానమంతా ఈ విధంగా మృతి చెందారు. అంతా పోయింది. తాను తన భార్య మాత్రం మిగిలారు. అప్పుడు యోబు చెప్పిన సాక్ష్యం ఎంత గొప్పదో మీరు గుర్తించాలి. లోకంలోకి నేను వచ్చినప్పుడు నేనేమీ తేలేదు, దిగంబరిగా వచ్చాను, అలాగే వచ్చినట్లే వెళ్ళిపోతాను. ఈ లోకంలో నీవెంత గొప్ప వ్యక్తివైనా, ఎన్ని ఘనకార్యాలు చేసినా ఈ లోకంలోకి నీవెలా వచ్చావో అలాగే వెళ్ళిపోతావు. నీవు ఎవరివైనా ఏ భేదము లేదు, వచ్చినట్లే వెళ్ళిపోతావు. మనకెంత ఉంది అనుకున్నా మనం దానికి గృహ నిర్వాహకులం మాత్రమే అని గుర్తించాలి. ఆ మాటకొస్తే ఏదీ నీది కాదు, నీతో ఏదీ రాదు.
యోబు చూడండి, ఎంతో ఐశ్వర్యవంతుడు. ఒక్క నిమిషంలో అంతా పోయింది, అంతా నాశనమైపోయింది. అతడు సాష్టాంగపడి దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. బట్టలు చింపుకున్నాడు, క్షౌరం చేసుకున్నాడు. అతని ఆక్రందన, ఒప్పుకోలు ఎంతో దూరం వినపడుతోంది. కుమారులు కూతుండ్లు అందరూ గతించారు. యోబు అంటున్నాడు, దేవుడిచ్చాడు, ఇచ్చిన దేవుడే తీసుకున్నాడు, దేవునికే మహిమ కలుగునుగాక. సోదరుడా, సోదరి, వింటున్నావా? నీకు ధనధాన్యాలున్నాయా? నీవు సంపన్నుడివా? అయితే ఒకటి తెలుసుకో, నీ ఆస్తికి నీవు స్వంతదారువు కావు. నీవు గృహ నిర్వాహకుడవు మాత్రమే. నీకు ఉన్నదంతా దేవుడిచ్చిందే అని నీవు మరచిపోకూడదు. నీకిచ్చిందంతా ఏ నిమిషంలోనైనా ఆయన తీసివేయగలడు. ఆయన మనకు అప్పగించిన ఆస్తిపాస్తులను గురించి కూడా ఆయనకు మనం లెక్క అప్పగించాలి. అందుకే పౌలు రెండు కొరింథీ పత్రికలో మనమంతా గృహ నిర్వాహకులమని, విశ్వసనీయులమై ఉండాలి అని హితవు చెబుతున్నాడు. ఈ లోకం, ఈ భూమి, అందలి సర్వసంపూర్ణత ఎవరివనుకుంటున్నావు? అంతా దేవునిదే. యోబుకు ఈ సత్యం తెలుసు. అందుకే అంతా పోయినా యోబు తన విశ్వాసాన్ని పోగొట్టుకొనలేదు, పాపం చేయలేదు, దేవుణ్ణి మహిమపరిచాడు. ప్రియ సోదరుడా, సోదరి, నీవు ఈ దేవుణ్ణి, దేవుని కుమారుడైన యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? అలాగైతే ఈ పాఠం నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.